సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి VVD News TV 9392388379.
Encourage చేయాలని కూడా మేము కోరుకుంటున్నాము. And me presence, we are very delighted మీరు ఇక్కడికి వచ్చి ఇది ఇనాగ్రేట్ చేస్తున్నందుకు.
150 మెంబర్స్. చిన్న కంట్రీలు, జపాన్ లాంటి కంట్రీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ పెద్దగా ఉన్న జపాన్ లాంటి కంట్రీస్ 500 పీపుల్ పార్టిసిపేట్ చేశారు. మనం చెప్పేది ఏమంటే, మనం అసలు మన దగ్గర చాలా ఫెసిలిటీస్ మనం చేయొచ్చు, మనం బాగా ఇంప్రూవ్ చేయొచ్చు. నంద్యాల లాంటి ప్రాంతంలోనే ఇంత పెద్ద వాటర్ స్పోర్ట్స్ కోసం ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మన ఇంత ఫెసిలిటీస్ ఉన్నాయని మనకి ఇంకా తెలియదు. దీన్ని బాగా డెవలప్ చేయొచ్చు మనం. మన కంట్రీలో కూడా ఒక టాప్ అని ఒక ఏజెన్సీ, ఒక స్కీమ్ ఉంది. టాప్ అంటే టార్గెట్ ఒలింపిక్ పోడియం. అంటే పిల్లలు who show.
నా నమస్మాంజలు, చిన్నారులకి శుభాశీస్సులు. అట్లయితే ఈ కార్పొరేట్ రంగంలో విద్యా సంస్థలు ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ చేయటం మొదలుపెట్టారో అప్పటి నుంచి స్పోర్ట్స్ అన్నటువంటిది మరుగున పడ్డాయి అన్నటువంటి విషయాన్ని గమనించాలి. గతంలో మేము చదువుకున్నటువంటి రోజుల్లో స్కూల్ అంటే
అని మీ పైకి చెప్తా సార్. గో చెప్తాడు సార్, గో చెప్తాడు. ఓకే, స్లోగా అలా వెనకాల ఇలా అవుట్లో వెళ్ళకు, అప్పుడు వెళ్ళకు, వెనకాల వెళ్దాం. సార్ రేట్ చూస్తారు. ఒకవేళ క్యాబ్ చేతి ఇబ్బంది లేకుండా సార్.
ఇది వేరే స్టైల్ కదా, ఇది వేరే స్టైల్.
సార్ ఇది canoe సార్, ఇది
మీరు ఎప్పుడైనా వెకేషన్లో ప్లాన్ చేయండి అకామిడేషన్.
పెట్టుకొచ్చి మీ బెటర్ కాబట్టి స్పీడ్ పెట్టుకోవచ్చు సార్. అవి కూడా మనం బోర్డ్స్ పర్చేస్ చేసుకుని అసోసియేషన్ ద్వారా తీసుకుని ఇక్కడ ఒక ఈవెంట్ డెవలప్ చేస్తాం సార్. రఫీ గారు ఒక అంబ్రెల్లా కావాలి.
ఆంధ్రప్రదేశ్లో నంద్యాల పట్టణంలో నంద్యాలకు సంబంధించిన స్పోర్ట్స్ లవర్స్, తర్వాత సెక్రటరీస్ అందరు కలిసి ఇక్కడ state wide juniors, sub juniors and seniors canoeing kayaking అనే గేమ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు నంద్యాల పట్టణ వాసులకు అందరికీ ప్లస్ దీంట్లో పార్టిసిపెంట్స్ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఎందుకంటే మొట్టమొదటిగా మన నంద్యాల పట్టణంలో ఈ గేమ్ని స్టార్ట్ చేయడం జరిగింది. గతంలో కూడా వేరే వేరే చోట్ల జరిగినాయి, కానీ మన నంద్యాల వాళ్ళు ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి మనకు స్పోర్ట్స్ లవర్ అయితేనేమి వీళ్ళందరూ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా 9 జిల్లాల నుంచి పార్టిసిపెంట్స్ వచ్చారు. ఈరోజు ఉదయం 10 గంటలకు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది దీంట్లో ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ మా నంద్యాల పట్టణ వాసుల నుంచి ప్లస్ పోలీస్ నుంచి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదే రకంగా ఈ గేమ్ని ఇంప్రూవ్ చేయడానికి మా పోలీస్ తరఫున 7 మంది పోలీస్ పర్సనల్స్ని సెలెక్ట్ చేసి వాళ్ళని శాప్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళ ద్వారానే ఈ స్టూడెంట్స్ అందరూ తయారు కావడం జరుగుతుంది. ఇది ఒక nationals and international Olympic game కూడా ఉంది. ఇది చాలా మందికి తెలియదు. ఇది ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయడము ప్లస్ ఈ గేమ్ని ఇక్కడ కండక్ట్ చేయడము పట్టణ వాసులకు అందరికీ శుభ పరిణామము. దీనిలో అందరూ స్టూడెంట్స్ అందరూ భాగస్థులు కావాలని మేము పోలీస్ తరఫున కోరుకుంటున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అపర్ణ. canoeing kayaking అసోసియేషన్ ఇప్పుడు ఈవెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఉన్నాను. నాతో పాటు డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మహమ్మద్ రఫీ గారు, అట్ the same time ఈ స్పోర్ట్ ఆంధ్రాలో ఉండాలి అని ఎస్టాబ్లిష్ చేసిన స్టేట్ అసోసియేషన్ ఫౌండర్ సాంబశివారెడ్డి గారు, వీళ్ళందరి సహకారంతో ఈరోజు స్టేట్ లెవెల్ కాంపిటీషన్ మన నంద్యాలలో జరుగుతుంది. ఈరోజు రేపు 2 రోజులు కూడా ఈవెంట్స్ ఉన్నాయి. Different types of events with in respect canoeing and kayaking and dragon boat రేపు ఉంటుంది. ఫస్ట్ టైం మన నంద్యాలలో జరుగుతుంది, రాయలసీమలో నంద్యాలలో జరుగుతుంది. ఈ విషయం చెప్పడానికి చాలా గర్విస్తున్నాము. ఈ స్టేట్ లెవెల్ మీట్ తర్వాత వీళ్ళందరికీ నెక్స్ట్ మంత్ డిసెంబర్లో జరగబోయే నేషనల్స్కి ఇక్కడ క్వాలిఫై అయిన టీం అంతా కూడా వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఈవెంట్ని అందరూ విచ్చేసి వీక్షించి సక్సెస్ చేయవలసిందిగా కోరుతున్నాము. Thank you. Hello నంద్యాలియన్స్, ఈరోజు జరగబోతున్న canoeing అండ్ kayaking నేషనల్ మీట్లో యంగెస్ట్ ప్లేయర్ ఈ పాప. ఈ పాపని తనే ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది. ఏం పేరమ్మా?
Mokshita.
ఎన్ని ఇయర్స్ నీకు?
7.
7 ఇయర్స్. ఏ డిస్ట్రిక్ట్ని రిప్రజెంట్ చేస్తున్నావు?
NTR.
NTR. ఏ ఈవెంట్?
Dragon boat.
ఏంటిది నీ డ్రాగన్ బోట్లో?
కెప్టెన్.
సో తిను డ్రాగన్ బోట్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తుంది and she is the captain. ఎన్ని ఇయర్స్ అన్నా?
7.
7 ఇయర్స్ ఓల్డ్ పాప. So it is the safest game. నీళ్ళు అది ఇది భయపడకుండా we can achieve much more things in this particular sport. Thank you.
నా పేరు నాగిరి గాయత్రి. kayaking కెనోయింగ్లో canoe స్లాలం ఏషియన్ ప్లేయర్ని. నేను స్టార్టింగ్ 2022లో గుజరాత్ నేషనల్స్ ఆడాను పార్టిసిపేషన్. తర్వాత ఖేలో ఇండియాలో నాకు సిల్వర్ మెడల్, నేషనల్స్లో సిల్వర్ మెడల్, నేషనల్ గేమ్స్ గోవాలో నాకు సిల్వర్ మెడల్ రావటం జరిగింది. 2024లో థాయిలాండ్ ఏషియన్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేషన్ చేశాను. ఈ kayaking canoeing అనేది ఒక ఎంటర్టైన్మెంట్గా, ఒక స్పోర్ట్స్ పరంగా అన్నిట్లో కొంచెం ముందంజలో ఉంది కాబట్టి అందరూ ప్లే చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much sir.
Ramakrishna అండి, విజయవాడ నుంచి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుంచి పారా ప్లేయర్గా సెలెక్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నేషనల్ ప్లేయర్గా కూడా సెలెక్ట్ అవ్వడం జరిగింది. భోపాల్లో త్వరలోనే ఈవెంట్ ఉందన్నమాట. ఇంకా మాలాంటి వాళ్ళు ఇంక ఇంట్లోనే ఉండకూడదు, బయటికి వచ్చి ఇట్లా ఏదన్నా గేమ్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి శివారెడ్డి సార్, మా కోచ్ శ్రీను సార్ వాళ్ళందరూ కూడా మోటివేట్ చేసి ఇప్పుడు మేము మోస్ట్లీ గేమ్లో మంచిగా పార్టిసిపేట్ చేయడం వల్ల మాకు కూడా మంచి ఒక ఫీల్ ఉంది. హ్యాపీగా మేము కూడా కొంచెం ధైర్యంగా బయటికి రాగలుగుతున్నామన్న నమ్మకం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి నంద్యాల నుంచి ఇప్పుడే ఫస్ట్ జూనియర్ ప్లేయర్గా ఈయన కూడా లోనికి తీసుకొస్తున్నాం అనమాట. విజయవాడలో పారా టీంలో ఒక 10 మెంబర్స్ అట్లా ప్లేయర్స్ ఉన్నారు. ఇవాళ డెమో చూపించడానికి మాత్రం కోసం నేను రావడం జరిగిందనమాట సార్.
పవర్ అంతా దాచిపెట్టుకున్నావు. ఇప్పుడు ఇచ్చింది టైం ఇక్కడ వచ్చాక. Cool cool with breathing cool.
Hello అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support VVD News and thank you for all your love and support అండి. Please do subscribe to VVD News.